Friends, welcome to my channel. Praise the Lord అందరికీ. ఇప్పుడు నేను ఒక మంచి పాట పాడుతున్నా ఫ్రెండ్స్. నచ్చితే మీరు కూడా పాడుకోండి, నాతో పాటు ఏకీభవించండి. పాట అంతా వినండి, సరేనా? ఆఖరి దాకా ఎలా పాడాను ఏంటి మీరు కూడా ప్రాక్టీస్ చేయండి, ఓకేనా? మధురమైనది నా యేసు ప్రేమ, మరపురానిది నా తండ్రి ప్రేమ, మరువలేనిది నా యేసుని ప్రేమ, మరువలేనిది నా యేసుని ప్రేమ, మధురాతి మధురం నా ప్రియుని ప్రేమ, మధురాతి మధురం నా ప్రియుని ప్రేమ. ప్రేమ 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 నా యేసు ప్రేమ, ప్రేమ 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 నా తండ్రి ప్రేమ, మధురమైనది నా యేసు ప్రేమ, మరపురానిది నా తండ్రి ప్రేమ. ఇహలో కాసెలతో అంధుడనైతిని, నీ సన్నిధి విడచి నీకు దూరమైతిని. ఇహలో కాసెలతో అంధురాలనైతిని, నీ సన్నిధి విడచి నీకు దూరమైతిని. చల్లని స్వరముతో నన్ను నీవు పిలచి, చల్లని స్వరముతో నన్ను నీవు పిలచి, నీలోన నన్ను నిలిపిన నీ ప్రేమ మధురం, నీలోన నన్ను నిలిపిన నీ ప్రేమ మధురం. ప్రేమ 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 నా యేసు ప్రేమ, ప్రేమ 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 నా తండ్రి ప్రేమ, మధురమైనది నా యేసు ప్రేమ, మరపురానిది నా తండ్రి ప్రేమ.
పర్వతములు తొలగినను మెట్టెలు గతి తప్పినను ఎగసపడే అలలతో కడలే గర్జించినను. పర్వతములు తొలగినను మెట్టెలు గతి తప్పినను ఎగసిపడే అలలకు కడలే గర్జించినను. మరణపు ఛాయలే దరిచేరనీయక, మరణపు ఛాయలే దరిచేరనీయక, కౌగిట్లో దాచిన నీ ప్రేమ మధురం, కౌగిట్లో దాచిన నీ ప్రేమ మధురం. ప్రేమ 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 నా యేసు ప్రేమ, ప్రేమ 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 నా తండ్రి ప్రేమ. మధురమైనది నా యేసు ప్రేమ, మరపురానిది నా తండ్రి ప్రేమ, మరువలేనిది నా యేసుని ప్రేమ, మరువలేనిది నా యేసుని ప్రేమ. మధురాతి మధురం నా ప్రియుని ప్రేమ, మధురాతి మధురం నా ప్రియుని ప్రేమ. ప్రేమ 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 నా యేసు ప్రేమ, ప్రేమ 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 నా తండ్రి ప్రేమ. అందరికి ప్రైజ్ లార్డ్ సిస్టర్స్ బ్రదర్స్. ఈ పాట వచ్చినప్పుడు ఏసయ్యా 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 అనే పాట కూడా రిలీజ్ అయింది. ఈ రెండు బాగా హిట్ అయినాయి. ఒకవేళ వీలైతే రేపు ఎప్పుడన్నా ఆ పాట కూడా పాడి పెడతా. అది అది బాగుండిద్ది ఆ పాట కూడా, అదొకలాగా బంధువులు వెలివేసిన అని ఎట్లా ఉండిద్ది ఫ్రెండ్స్. నేను మీ ముందు పెట్టుకోవాలని ఆశపడుతున్నా, పెడతా ఆ పాట. చాలా బాగా ఉదయాన్నే అప్పుడు సీడీ ప్లేయర్లు ఉండేవి. ఉదయాన్నే అది పెట్టుకునేదాన్ని, సీడీ ప్లేయర్ వేసుకునేదాన్ని, పని చేసుకుంటా చక్కగా వినేదాన్ని. చాలా ప్రార్థన ఉంది. మొదటి ప్రార్థన ఇప్పుడు తగ్గిపోయిందిలే, మొదటి ప్రార్థన లేదు ఇప్పుడు నా కాడ.
కానీ ప్రార్థన అయితే ఉంది, అంతే. మీకు చెబుతారు నిజాలు. ప్రార్థన అయితే చేస్తా, కానీ ఇంకా బాగా చేసుకునేది అన్నప్పుడు మొదటి ప్రార్థన బాగా చాలాసేపు దేవుళ్ళు గడిపేదాన్ని. ఆ ప్రార్థన అయితే ఇప్పుడు టీవీ రూపంలో, వీడియో రూపంలో, ఈ ఫోన్ల రూపంలో నన్ను చాలా కొంచెం కొంచెం తగ్గించింది ఫ్రెండ్స్. ఇదైతే నిజం, నాకు నా అంతరాత్మ నాకే చెప్తుంది కదా, అందుకు మీతో కూడా షేర్ చేసుకుంటున్నా. నా వీడియోలు, నా పాటలు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరి మీకోసం నేను ప్రార్థన చేస్తాను, నా కోసం మీరు ప్రార్థన చేయండి, ఓకేనా? కళ్ళు మూసుకుందాం, ఒక్క నిమిషం చేస్తా. మహోన్నతుడ, పరిశుద్ధుడ, ప్రేమగల తండ్రి, నమ్మకమైన దేవా, వినగల చెవిని గ్రహించే మనసును మాకు దయచేసినందుకు నీకు వేలాది వందనాలు, స్తోత్రాలు తండ్రి. ఏ మంచి లేని మమ్మల్ని ఇంతగా ప్రేమించి ఆశీర్వదించి బలపరిచిన దేవా నీకు వందనాలు, స్తోత్రాలు తండ్రి. ఇదిగో నా యేసయ్య, నా యూట్యూబ్ ఛానల్లో నా తండ్రి నన్ను చూస్తున్న ప్రతి బిడ్డ ఆశీర్వదింపబడాలని నేను అడుగుచున్న ప్రార్థనలో ప్రతిఫలాలు దయచేయమని అడుగుచున్నాను దేవా. నా తండ్రి నా యేసయ్య, మేమేమన్నా అయిష్టకరమైన క్రియలు నా తండ్రి మేము చేయుచుంటే మమ్మల్ని దయతో క్షమించి వేయమని అడుగుచున్నాం దేవా. నీకు వందనాలు, స్తోత్రాలు తండ్రి. నీ కృపలేనిది మేము ఏ పాటి వారం దేవా. మేము ఎక్కువైతే గర్విస్తాం మిమ్మల్ని తండ్రి, తక్కువైతే కూడా నిన్ను విసర్జిస్తాం ప్రభా. మాకు తగు మాత్రం దయచేసి నీ నామానికి మహిమ తెచ్చే బిడ్డలుగా ఆయుత్తపరచమని అడుగుచు, మాకు మేము తగ్గించుకొనచ్చు నిన్ను హెచ్చించే బిడ్డలుగా ఆయుత్తపరచమని అడుగుచు, నీ నామంలో నేను అడుగుచున్న ప్రతి మాట సఫలం కా అవ్వాలని ఆశతో నా యేసయ్య నేను అడుగుచుండగా నా తండ్రి, నా మాటలు ఇసుకక అడిగిన వారికి నా తండ్రి నువ్వు ఇస్తానన్న వాగ్దానాలు ఇవ్వమని అడుగుచు, నా తండ్రిని నా యూట్యూబ్ ఛానల్ చూస్తున్న ప్రతి బిడ్డను ఆశీర్వదించు. ఎవరైనా బలహీనులుంటే బలపరచు, గర్భిణీ స్త్రీలుంటే బిడ్డలు లేని వాళ్ళు ఉంటే బిడ్డలు దయచేదేవా, చంటి పిల్లలకు మంచి ఆరోగ్యాలు దయచేయి, వివాహాలు జరగని వాళ్ళు ఉంటే వివాహాలు జరుగులకు సహాయం దయచేయి. నీ కృపలో నేను అడుగుచున్న ప్రతి మాట నెరవేర్చునుగాక నా యేసయ్య. నా తండ్రి ఈ రాత్రి అళియందు నా యేసయ్య ప్రతి ఒక్క బిడ్డను ముట్టండి, స్వస్థపరచండి. నీ నామానికి మహిమ తెచ్చే బిడ్డలుగా ఆయుత్తపరచమని అడుగుచు, నన్ను కూడా నా తండ్రి ఎందుకు పనికిరా నన్ను ఎన్నుకొని నా యేసయ్య నా తండ్రి నన్ను నిలబెట్టిన దేవా నీకు వందనాలు, స్తోత్రాలు. నా మనసు ఎందుకు యూట్యూబ్ వైపు వచ్చిందో నాకే తెలియదు నా తండ్రి. దయతో నేనేమన్నా అయిష్టకరమైన క్రియలు చేస్తే నన్ను దయతో క్షమించివేయి నా తండ్రి. నాకు నేను తగ్గించుకొని జీవించి భాగ్యాన్ని నాకు దయచేయమని, నిన్ను ఇచ్చించే బిడ్డగా నన్ను ఆయత్తపరచమని అడుగుచు, నీ బలిష్టమైన రెక్కల కింద నన్ను నా కుటుంబాన్ని భద్రపరచమని నా తండ్రి. దూర ప్రాంతంలో ఉంటున్నా నా ఇద్దరు కుమారులను కూడా నా తండ్రి మెండైన దీవెనలతో ఆశీర్వదించి బలపరచమని అడుగుచు, యవనస్తులను యేసయ్య కుడికైన ఎడమకైన తొట్టిలో కొండ సక్రమైన మార్గంలో నా కుమారులు నడుచులాగా సహాయం దయచి నడుచు. ఎత్తు వయసుకు వచ్చారు దేవా, వివాహాలు చేయాలని ఆశపడుచున్న తండ్రి నా కుమారులకు మంచి యవనస్తులను యేసయ్య మాకు చూపించమని అడుగుచు, ఈ రాత్రి సమయం నేను అడిగిన ప్రతి మాటకు ప్రతిఫలాలు దయచేయమని అడుగుచు, నా బంధుమిత్రులందరికీ క్షేమాభివృద్ధి దయచేయమని, నా తండ్రిని వృద్ధాప్యంలో నా తండ్రిని కూడా కాచి కాపాడమని అడుగుచు, నా తండ్రి నా కుటుంబం చుట్టూ నా చుట్టూ ఆ ఏవుకి కంచి వేసినట్టు కంచి వేసి నీకు మాదిరికరంగా నేను జీవించే బిడ్డగా ఆయుత్తపరచమని అడుగుచు. నా భర్తకు జ్వరాన్ని తగ్గించి వేసే దేవా, నా భర్తకు మంచి పని బాటలు చూపించమని అడుగుచు. నీ యందు శ్వాస ఉంచి నేను నిలుచున్న మందిరంలో కూడా నా తండ్రి నా తండ్రి బలమైన వాక్యం ద్వారా నా తండ్రి మేము మేము మా క్రియలు మేము మార్చుపడలాగా సహాయం దయచేయమని అడుగుచు. నా తండ్రి మాకే వర్తమానాన్ని పట్టుకొస్తున్నాడో పాస్టర్ గారిని కూడా దీవించి ఆశ్రయించి బలపరచు. నా తండ్రి నీ చిత్త ప్రకారం నడుచులాగా మాకు అందరికీ నేర్పించమని అడుగుచు. నా తండ్రి నీ యందు శ్వాస ఉంచి మేము అడుగుతున్న ప్రతి మాటలకు ప్రతిఫలాలు దయచేయమని అడుగుచు. త్వరగా రన్న యేసయ్య పరిశుద్ధనామని అడిగి వేడుకొని ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్, ఆమేన్. పరలోకమందున మా తండ్రి, నీ నామం పరిశుద్ధపరచబడును గాక, నీ రాజ్యం మాకు వచ్చును గాక, నీ చిత్తం పరలోకమందు నెరవేర్చినట్టు భూమి అందు నెరవేరును గాక. నేడు మా అనుదినాహారం మాకు దయచేయము. మా యెడల పాపం చేసిన వారిని మేము క్షమించలే, మా పాపం నువ్వు క్షమించము. శోధన లెక్కే కీడు నుండి తప్పించము. రాజ్యము, శక్తి, మహిమ నిరంతరం నీవై ఉన్నావు తండ్రి. ఆమేన్, ఆమేన్. Hi, praise lord. అందరూ ప్రైజ్ లార్డ్.